వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభా నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీకాణిపాకవర సిద్ధి వినాయక. ఆ ఆ ఆ ఆ. బాహుదా నదీ తీరములోన బావిలోన వెలసిన దేవ, మహిలో జనులకు మహిమలు చాటి ఇహ పరముల నిడు మహానుభావ. ఇష్టమైనది వదిలిన.
నీకడ ఇష్ట కామ్యములు తీర్చే గణపతి. కరుణను కురియుచు వరములను సగుచు నిరతము పెరిగే మహాకృతి. సకల చరాచర ప్రపంచమే సన్నుతి చేసే విఘ్నపతి, నీ గుడిలో చేసే సత్య ప్రమాణం ధర్మదేవతకు నిలుపును ప్రాణం. విజయ కారణం విఘ్ననాశనం కాణిపాకమున నీ దర్శనం. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాక వర సిద్ధి వినాయక. జయ జయ శుభకర వినాయక శ్రీ కాణిపాక వర సిద్ధి వినాయక.
గారు ముఖ్య అతిథిగా చేసినటువంటి పరుగుంట కన్నారావు గారు, ముఖ్య అతిథిగా రాముట్ట కన్నారావు గారు, ఆయనకి మీరు స్వాగతించాలని కోరుతున్నాం. చప్పట్లు గట్టి గట్టి కొట్టండి. ఉద్దేశంతో మనకంటూ జర్జాపు కృష్ణారావు గారు మనకి ఈరోజు రెండవ ముఖ్య అతిథిగా ఆహ్వానించడం జరిగింది. అదేవిధంగా మనం ఈ రోజు ఆయన ఎవరంటే మనం గర్వించదగ్గ వ్యక్తి. ఈ రోజు తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమయ్య కీర్తనలు అయితేనేమి, లైవ్ మ్యూజిక్ అయితేనేమి, అలాంటి కీర్తనలు అన్ని సంగీత దర్శకులు మన జర్జాపు కృష్ణారావు గారు. ఆయనకి మనందరం హర్షధ్వానాలతో మోగించాలని కోరుకుంటున్నాం. ఇలా అదేవిధంగా ఆయన్ని సాధారణంగా పుష్పగుచ్చంతో ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే ఈ రోజు మన దానికి ముఖ్య కారణం నేను నాగవంశీయుడినే అని ధైర్యంగా చెప్పుకోకూడదు అనే ఉద్దేశంతో ఒక చిన్న ఒక వ్యక్తిలో ఆలోచన కలిగింది. ఆ ఆలోచనకి కార్యరూపం దాల్చిస్తే మనందరం ఈ రోజు ఈ జన సమూహము ఆయనే బొగత సాంబశివరావు గారు. మనందరం ఆయనకి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేయాలని మరి మరి కోరుకుంటున్నాం. అదేవిధంగా నేను కూడా నాగవంశీయుడిని ఇంకా తల ఎత్తి చాటి చెప్పేటట్టు నేను కూడా మీ వెనక ఉండి అండదండలతో సహాయ సహకారాలు అందిస్తానని మన నాగవంశ సంక్షేమ సంఘానికి అహర్నిశలు పాటుపడుతూ అందరి వెనువెంటే ఉంటూ మన సంఘాన్ని ముందుకు తీసుకుపోవాలన్న ఉద్దేశంతో నిద్రాహారాలు మాని పనిచేస్తున్న వ్యక్తి గరికి లక్ష్మణరావు గారు. ఆయన సాదరంగా ఆహ్వానించవలసిందిగా మరి కోరుతున్నాం.
మన సంఘాన్ని, మన వ్యవహారాన్ని, మన అతిథులని అందరి మన్ననలు పొందుతూ ఎంతో శ్రమ, తన కాలాన్ని, వ్యయాన్ని ఓర్చి మన సంఘాన్ని ముందుకు తీసుకెళ్తున్న లీడర్ మన తాలాడ శ్రీనివాస్ని వేదిక మీదకి ఆశీస్సులు కమ్మని ఆహ్వానిస్తున్నాను.
2014 సంవత్సరం నుండి ఈ రోజు వరకు నేనున్నా మీ వెనకంటూ వెన్నంటి తట్టి లేపిన మన రాయమిల్లి బాలకృష్ణ గారు ఈ రోజు రాలేకపోయారు. ఆయన ప్లేస్లో రాయమిల్లి గణపతి గారు వేదిక మీదకి రావాల్సిందిగా సాదరంగా ఆహ్వానిస్తున్నాం. నాగ సంక్షేమ సంఘం తరపు నుంచి ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ వెనువెంటే ఉంటూ సేవా దృక్పథంతో మెరియాపుట్టి గ్రామంలో సాయిబాబా ఆలయ నిర్మాణానికి శంకుస్థాపన చేసే కాల రామారావు గారు రాలేకపోయారు. ఆయన వారసులైన కాల ప్రసాదరావు గారు ఈరోజు మన నాగవంశ సంక్షేమ సంఘం సభకి వచ్చి ఆయన యొక్క సందేశాన్ని ఇవ్వాల్సిందిగానే తర్వాత చెప్తున్నాము. ఆయన సాదరంగా ఆహ్వానించవలసిందిగా మరీ మరీ కోరుతున్నాం.
జై నాగవంశం, జై నాగవంశం.
నిజముంటే ఎక్కడైనా తలెత్తి మాట్లాడవాలనే స్ఫూర్తిచ్చిన మా గురువు అమర్ భాస్కర్ రావు గారిని సాదరంగా ఆహ్వాని మరీ మరీ కోరుతున్నాం. అమర్ భాస్కర్ రావు గారిని సాదరంగా ఆహ్వానించవలసిందిగా కోరుతున్నాం. అలాగే గత 9 ఏళ్లుగా నేనున్నా అంటూ మన వెంటే ఎన్నో కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఉంటున్న కంటుబోత తేజ గారు వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. కంటుబోత తేజ గారిని వేదిక మీద సాదరంగా ఆహ్వానించడం జరిగింది. ఆయన చిరునవ్వుతో చూస్తున్నారు. బుగత హరికృష్ణ గారు వేదిక మీదకి రావాల్సిందిగా మరి మరి కోరుతున్నాం. Welcome, స్వాగతం, సుస్వాగతం. నాగ సంక్షేమ సంఘం తరపు నుంచి.
అరుణ్, వెనక్కి రా.
అదేవిధంగా సమయం అవుతుంది కాబట్టి చాలా మంది పెద్దలు ఉన్నారు. అయితే ఇది పొగడ్తల సభ కాదు, ఆ విషయాలన్నీ మన పెద్దవాళ్ళు చెప్తారు. అయితే ఈరోజు మనందరం గర్వించదగ్గ విషయం ఏంటంటే, మన నాగవంశ కులం కోసం మన చరిత్ర చాటి చెప్పేటట్టు క్షుణ్ణంగా 10 మందికి అర్థమయ్యే రీతిలో నలుగురు నోట్లో పదాన్ని, పదజాలాన్ని, పాటని ఉచ్చరించే విధంగా మ్యూజిక్ చేసి మేము కోరితే నాగవంశ సంక్షేమ సంఘానికి మూడే మూడు రోజుల్లో నిద్రాహారాలు అని తయారు చేసి ఈ మారు మ్రోగించాలని ఇప్పుడు మన నాగవంశ సంక్షేమ సంఘం యొక్క పాటని ప్లే చేయబోతున్నాం. దీనికి గాను వాలంటరీ బ్యాచ్, ఎల్లమ్మ బోర్డు టీం, నల్లి రమేష్ టీం, మీరందరూ వేదిక మీదకి రావాల్సిందిగా కోరుతున్నాం.
కృష్ణారావు. నా మూలాలైతే రొంపువలస జగన్నాథపురం, అక్కడ నా మూలాలు. మా తల్లిదండ్రుల ఊరు అది జగన్నాథపురం. ఆ తర్వాత వృత్తిరీత్యా శ్రీకాకుళం నా చదువు, 10th. ఆ తర్వాత శ్రీకాకుళం ఉద్యోగం, ఉద్యోగపరంగా వైజాగ్, ఫైనల్గా బిఎస్ఎన్ఎల్లో అసిస్టెంట్ జనరల్ మేనేజర్గా నేను విఆర్ఎస్ తీసుకున్నాను. ఆ తర్వాత నాగవంశీయులు అంటే రాచరికం నుంచి, కళాకారుల నుంచి అంత పెద్ద చరిత్ర ఉంది నాగవంశీయులు. బేసిక్గా రాను రాను కళాకారులుగా మారారు. ఆ తర్వాత కార్మికులుగా, కర్షకులుగా, రాను రాను మళ్ళీ అదే కార్మికులు, కర్షకులు ఈరోజు కాంట్రాక్టర్లుగా, బిజినెస్ పీపుల్గా, హై లెవెల్గా జాబ్ చేస్తూ IT ఫీల్డ్లో సెటిల్ అయ్యారు. ఇదంతా సంతోషం. అయితే నేను మ్యూజిషియన్ కూడా, మ్యూజిక్ నేర్చుకున్నాను, సినిమాలు కూడా మ్యూజిక్ డైరెక్టర్గా వర్క్ చేశాను. ఇదంతా ఒక ఎత్తు అయితే, తిరుమల తిరుపతి దేవస్థానం అన్నమయ్య ప్రాజెక్ట్ నన్ను కొత్త అన్నమయ్య సంకీర్తనల్ని సమకూర్చి రికార్డింగ్ చేయడానికి నన్ను అఫీషియల్గా నామినేట్ చేసుకున్నారు తిరుమల తిరుపతి దేవస్థానం. నేను తిరుమల తిరుపతి దేవస్థానానికి సంగీత దర్శకుడిని. తిరుమల తిరుపతి దేవస్థానం అఫీషియల్ వెబ్సైట్లో, టీటీడీ అఫీషియల్ వెబ్సైట్లో మీరు అన్నమయ్య కీర్తన సెర్చ్ చేస్తే అందులో ఏమి కొట్టక్కర్లా, జరజాపు కృష్ణారావు సెర్చ్ కొడితే నేను పాడిన కీర్తనలు, నేను కంపోజ్ చేసి ఇతరులు పాడిన కీర్తనలన్నీ టీటీడీ వెబ్సైట్లో మీకు దొరుకుతాయి. ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే, నాగవంశీయుల వారు కళాకారులు. ఆ పదాన్ని, ఆ ఒక ముఖ్య విషయాన్ని వెంకటేశ్వర స్వామి గుర్తించాడు. గుర్తించి ఇక్కడ ఈ వంశంలో ఒక కళాకారుడు ఉన్నాడు, అతన్ని నా సేవకు నేను ఉపయోగించుకుంటాను అని రికగ్నైజ్ చేసి నన్ను వెంకటేశ్వర స్వామి సేవ చేసుకోవడానికి నియమించుకోవడం జరిగింది. ఇది నేను ఏ జన్మలోనో చేసుకున్న సుకృతంగా భావిస్తున్నాను. ఆ తర్వాత ఈ పాట చేయడానికి ముఖ్యమైన ఇన్స్పిరేషన్ ముగ్గురు ఉన్నారు. ఒకటి తాలాడి శ్రీను, రెండు గరికి లక్ష్మణ్, అలాగే డాక్టర్ శివ గారు. వీళ్ళు అడగడం జరిగింది, తక్కువ టైం ఉంది, చేయగలనా లేదు, ఎందుకంటే సాహిత్యం కావాలి, దానికి పాట కంపోజ్ చేయాలి, ఇన్స్ట్రుమెంట్స్ అన్నీ చేయాలి, చేస్తే మళ్ళీ సినిమా లెవెల్లో చేయాలి, ఏదో ఏదో చిన్న చిన్న చిన్నగా చేస్తే కుదరదు. సరే ఆలోచించి మనకు మనం చేసుకోకపోతే ఇంకెవరు చేస్తారు, కష్టమో నష్టమో ఇది నా బాధ్యతగా నేను చెయ్యాలి. నాగవంశీయులకి ఒక గీతం ఉండాలి, వాళ్ళు ఏ ఫంక్షన్ చేసుకున్నా, ఇంట్లో ఏ కార్యం జరిగినా ఈ పాట మేము నాగవంశీయులు అని చెప్పుకుని గర్వంగా చెప్పుకునే పాట ఒకటి ఉండాలి. నా వంతుగా నాకు ఇది వచ్చు కాబట్టి, నేను కళాకారుని కాబట్టి ఈ సేవ అందించడానికి ముందుకు వచ్చాను నేను. ఈ పాట ఇప్పుడు ఓపెన్ చేస్తారు, మీరందరూ దాన్ని విని ఆనందించండి. ఇంకొక విన్నపం, ఈ పాట మళ్ళీ ప్లే చేసినప్పుడు భోజనం తర్వాత కానీ మన అందరం కూడా తీన్మార్ ఆడాలి, తీన్మార్ ఆడాలి ఈ పాటకి. అంత హుషారుగా ఉండేటట్టు చేశాను. మన అందరం చిన్న పెద్ద పిల్ల ఆడవాళ్ళు మగవాళ్ళు అందరూ కలిపి తీన్మార్ ఆడి మనమంతా ఒక ఏకంగా ఉన్నాము అని నిరూపించుకోవాలి. పాట ప్లే చేయండి దయచేసి.
కశ్యప కుదువల మూలాంకురము పరమేశ్వరుని కంఠాభరణ నామధేయము నాగవంశము పవిత్ర దేవతల వంశవృక్షము రాజాలేలిన ఘన చరితకు పరిపూర్ణ నిదర్శనం. ఇదే ఇదే నాగవంశము. రామాయణ కాలమున రాజిల్లై హంసలతో నాగరికతలో ముదిరిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నిలదీసి ఎదిరించిన ధీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన పాండవులకు మయసభను నిర్మించిన అప్పుడప్పుడు భవనములు క్షేత్రములు సృష్టించిన చరితల వంశమిదే. మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం.
మేము నాగవంశీయులం.
ఊపు లేదు, అంశంలో ఊపు లేదు.
రాజ్యాలేటి రారాజులనే మించి బుద్ధుని బోధనలు దశ దిశలా వ్యాపించి మంచి మానవత ఉన్నతి గుర్తించి శాంతి సౌభాగ్యం అంతట స్థాపించి సంగీతం సాహిత్యం విజ్ఞాన వీచికలు నలుదిశలా పంచింది మేమే. రాత్రనక పగలనక కష్టించి చెమటోడ్చి పండించే రైతన్నలు మేమే. ఆనాటి ఉన్నతిని అందరము సాధించే పండగ కోసం ఉరికిన సైన్యం నాగవంశీయులం. మేము నాగవంశీయులం, నాగవంశీయులం, మేము నాగవంశీయులం. రామాయణ కాలమున రాజిల్లై అంశలతో నాగరికతలో ఒదిగిన పౌరులం. కురుక్షేత్ర యుద్ధమున శ్రీకృష్ణుడు పాండవులను నిలదించి ఎదిరించిన వీరులం. ద్వాపరమున హస్తినను నిర్మించిన, పాండవులకు మయసభను నిర్మించిన, అబ్బురపడు భవనములు క్షేత్రములు సృష్టించిన చరితల వంశమిదే. మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం, మేము నాగవంశీయులం. జై జై నాగవంశము, జై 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 నాగవంశము, జై జై నాగవంశము, జై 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 నాగవంశము.
జై నాగవంశం, జై నాగవంశం, జై నాగవంశం. నాగవంశ ఐక్యత. అందరి నాగవంశ కుటుంబ సభ్యులందరి తరఫున మన మ్యూజిక్ డైరెక్టర్ ఈ గీతాన్ని మనకి ఆలపించినటువంటి మన జర్జాపు కృష్ణారావు గారికి నాగవంశ సంక్షేమ సంఘం తరఫున పాదాభివందనం చేస్తున్నాము.
ఈ కార్యక్రమానికి ముఖ్యమైన అతి యాక్టివ్ పర్సన్ తాలాడ శ్రీను. అతనికి నేను కృతజ్ఞతలు చెప్తున్నా. ఎందుకంటే అతను నన్ను ఇన్స్పైర్ చేసి, సార్ మీరు ఎలాగైనా చేయాలి సార్ అని ప్రతిరోజు నన్ను ఇన్స్పైర్ చేశాడు. ఈ గురించి అయినా ఈ పాట చేయాలి అని చెప్పి నేను చేశాను. Thank you Srinivas.
అదేవిధంగా గణపతి మోహన్ రావు గారికి సాధారణంగా భూత హరి గారు, అమర్నారాయణ గారు, గరిగి లక్ష్మణరావు గారు సాధారణంగా ఆహ్వానించడం జరుగుతుంది. జై నాగవంశం.
మూషిక వాహన మోదక చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే. మూషిక వాహన మోదక చామర కర్ణ విలంబిత సూత్ర వామన రూప మహేశ్వర పుత్ర వీర వినాయక పాద నమస్తే. విఘ్న వినాయక పాద నమస్తే. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సరస్వతి నమస్తుభ్యం వరదే కామరూపిణి విద్యారంభం కరిష్యామి సిద్ధిర్భవతు మే సదా. సిద్ధిర్భవతు మే సదా. నమస్తే మహామాయే శ్రీపీఠే పురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే. నమస్తే మహామాయే శ్రీపీఠే పురపూజితే శంఖచక్ర గదాహస్తే మహాలక్ష్మీ నమోస్తుతే.
మహాలక్ష్మి నమోస్తుతే. ఆదీతం భువనం యస్య వాసితం సర్వవాङ्మయం ఆకారం చంద్రతారాధిపం.
క్లాప్స్ గట్టిగా. Thank you so much Ramya.
Class కొట్టండి, చాలా గట్టిగా క్లాస్ కొట్టండి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి.
నమసంకాత్మేకం శివం శివం శివం.
గట్టిగా క్లాప్స్. క్లాప్స్ ఎవరి నుంచి రావట్లేవు. Thank you, thank you Ramya. చాలా మంచి పర్ఫార్మెన్స్. గట్టిగా క్లాప్స్,
చాలా బాగా చేసింది పాప. క్లాస్ కొట్టండి అందరూ, చాలా గట్టిగా క్లాస్ కొట్టాలి.
గట్టిగా క్లాప్స్ కొట్టాలి.